జై భీమ్, జై ఇన్సాన్, దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు, మూఢనమ్మకాలని, స్వర్గాలు నరకాలు నమ్మొద్దు, చిల్లంగి బాణమతి చేతబడి. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్త సుజాత, అలాగే ఫౌండర్గా జాతీయ అధ్యక్షుడిగా ఉన్న నేను వనపర్తి జిల్లా తెలంగాణకి పూర్తి బార్డర్లో ఉన్నటువంటి జిల్లా కార్యదర్శి లోకేష్ పెళ్లి నిర్వహించి సుజాత గారు ఇంటికి వెళ్ళాలి. నేను శ్రీకాకుళంలో మన జిల్లా అధ్యక్షుడు మామిడి కోదండరావు అన్న కుమారుడు పెళ్లి ఉంది రాజశేఖర్ది. అయితే ఈ పెళ్లికి నేను వెళ్ళాలి, ఆవిడ స్కూల్కి వెళ్ళాలి. ఈ క్రమంలో కలిసి శ్రీకాకుళం ప్రయాణం చేద్దాం, దారిలో ఉన్న మన మిత్రులని, శ్రేయోభిలాషులని, మనలాంటి మంచి మనుషులందరినీ పలకరిద్దామనే క్రమంలో మేము గత 5 రోజులుగా, ఈ రోజుకు 6 రోజులుగా వరంగల్ హన్మకొండలో బయలుదేరి జనగామలో కొంతమందిని, హన్మకొండలో కొంతమందిని, శాయంపేటలో కొంతమందిని, కన్నూరులో కొంతమందిని, ఆ తర్వాత యాదాద్రి భువనగిరిలో కొంతమందిని, ఆమన్గల్లో కొంతమందిని, హైదరాబాద్లో కొంతమందిని, అలా కలుస్తూ కల్వకుర్తిలో కొంతమందిని, నాగర్ కర్నూలులో కొంతమందిని, ఆ తర్వాత వనపర్తి జిల్లాలో ఆ ఊరికి కూడా చీర్కపల్లికి వెళ్ళాము. అక్కడ నుంచి తిరుగు ప్రయాణంలో దేవరకొండ, కోదాడ, మిర్యాలగూడ మీదుగా మేము విజయవాడకు చేరుకున్నాము. అక్కడ కూడా చాలా మందిని గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కలుసుకున్నాము. అక్కడ నుంచి ఏలూరులో నాగార్జున గారిని, రాజమండ్రిలో అక్కడ ఉన్న విజయ్ కుమార్ గారిని, శాంతిని కలిసి అక్కడ కొంతమందితో మాట్లాడి, ఆ తర్వాత లాలా చెరువు దగ్గర ఉన్నటువంటి ప్రసాద్ గారిని కలిసి విశాఖపట్నం చేరుకొని విశాఖపట్నంలో అనేక మంది ప్రభ మరియు రకరకాల మిత్రులందరినీ కలిసి అక్కడ నుంచి విజయనగరం వస్తూ కోటబొమ్మాలి, సంతబొమ్మాలి దగ్గర మరికొంతమందిని కలిసి అక్కడ ప్రసంగాలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి మేము మందసకి వెళ్ళడం జరిగింది. వేలాది 1000 మందికి పైగా ఉన్న జనం ముందు ఒక దండల పెళ్లిని నిర్వహించి అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో మన సోదరుడైనటువంటి ప్రభాకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న విప్లవ పోరాట చరిత్ర కలిగినటువంటి రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల స్తూపాలని చూశాము. శ్రీకాకుళంలో కూడా ఆ అమరవీరుల పోరాట స్తూపాన్ని సందర్శించాము. అంతేకాకుండా 35 ఏళ్ళకే ప్రాణాలు కోల్పోయినటువంటి సుబ్బారావు పాణిగ్రహి ఏ గుడిలో అయితే నాస్తికత్వాన్ని బోధించాడో అది చూసి అక్కడ వాళ్ళతో మాట్లాడి, ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరిని కలుస్తూ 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 మేము పలాసాకి వచ్చి అక్కడున్న వాళ్ళని కలిసి అక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ మా మిత్రులకు తీసుకురమ్మంటే తీసుకొని మేము అక్కడ నుంచి అరకులోయకి వచ్చాము. అలాగే ఈరోజు కూడా ఉదయము అరకులో సింహాద్రి నాయుడు, వికాస్ అన్న లాంటి వాళ్ళ మిత్రులు అనేక మందిని అక్కడ కలిసి ఈరోజు హుకుంపేటకు వచ్చాము. ఇది అల్లూరి సీతారామరాజు పాడేరు కేంద్రంగా ఉన్నటువంటి ఒక ట్రైబల్ స్పెషల్ డిస్ట్రిక్టు. మరి ఇక్కడ ఈ తాలూకాలో హుకుంపేటలో కూడా మా ఆనందరామన్న బంధువులు ఉండటము, కిలో రాంబాబు అన్న జిల్లా అధ్యక్షుడు వాళ్ళ సొంత చెల్లెలు ఇక్కడే ఉండటము, వాళ్ళు మేము కూడా మీలాంటి ఆలోచన ఉన్న వాళ్ళమే అని చెప్పి పెరియారు స్ఫూర్తి యాత్రకు చెన్నై కూడా రావడం జరిగింది. ఈ జిల్లాలో అనేక మంది హైదరాబాద్లో నిర్వహించిన సభలకి, వరంగల్లో 3 రోజుల పాటు జరిపిన మహాసభలకి, విశాఖపట్నంలో 4 రోజుల పాటు ఇచ్చిన శిక్షణా తరగతులకి, ఆ తర్వాత హైదరాబాద్లో యూత్ హాస్టల్లో నిర్వహించిన స్పెషల్ మ్యాజిక్ ట్రైనింగ్కి, అంతేకాకుండా గుంటూరు ఉండవల్లిలో నిర్వహించినటువంటి నాయకత్వ శిక్షణ తరగతులకి, ఇలా అనేక సభలు సమావేశాల్లో పాల్గొన్నటువంటి వారు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఎన్నోసార్లు ప్రేమతో ఆహ్వానిస్తే మరోసారి వస్తాం, మరోసారి వస్తామంటూ కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలకి నేరుగా వచ్చి నేరుగా వెళ్ళిపోయాము. కానీ ఈరోజు నిజామాబాద్కు చెందిన మా రామన్న తన పద్మశాలి చైతన్య రథం, అన్న పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు కాబట్టి ఆయన రథం పెద్ద వెహికల్, ఆ రథం పేరు కూడా మార్చకుండానే మాతో ప్రయాణిస్తూ ఉన్నాడు. అన్న కారు కారణంగా అడుగడుగునా అందరినీ కలుస్తూ కలుస్తూ పలకరిస్తూ వాళ్ళ ఆలోచనల్ని అనుభవాల్ని తెలుసుకుంటూ దారిలో పిల్లల్ని కలుస్తూ ఆ అవకాశం ఉన్న చోట ప్రకృతిలో పర్యటిస్తూ బీచ్లకి 2-3 బీచ్లకు వెళ్ళాము. అంతేకాకుండా శాలిగుండం అనేటువంటి ఒక బౌద్ధ చారిత్రక క్షేత్రాన్ని కూడా మేము చూడటం జరిగింది. అలా ఈ క్రమంలో చాపరాయి, తర్వాత ఆ పక్కనున్న రణజిల్లేడ వాటర్ ఫాల్స్ చూసి, ఇంకా దారిలో బొర్రా గుహలు ఉన్నప్పటికీ ఇంకా కొన్ని వ్యూ పాయింట్స్ చూసేవి ఉన్నప్పటికీ మేము వచ్చింది మాలాంటి వాళ్ళని పలకరించి కలవడం కోసం కాబట్టి చాలా చోట్ల స్కిప్ చేస్తూ అర్ధరాత్రి 1 గంట వరకు ప్రయాణిస్తూ మళ్ళీ ఉదయం 6 గంటలకే మళ్ళీ మా ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఎంతో మందిని కలుస్తూ కలుస్తూ పలకరిస్తూ వాళ్ళతో ప్రత్యక్ష స్నేహాన్ని, మానవ సంబంధాలను ఏర్పరచుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రతి చోట ప్రేమను, ఆప్యాయతని మాకు పంచుతూ ఉన్నారు. అంతేకాకుండా మేము కూడా మీలాంటి వాళ్ళమే, మా ప్రాంతంలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టడానికి మాకు మేముగా పనిచేస్తామని అంటూ ఉన్నారు. అది మాకు చాలా సంతోషాన్ని, తృప్తిని ఇచ్చింది. ఎందుకంటే ఇలాంటి చూడదగ్గ ప్రదేశాలకు వెళ్ళడం పెద్ద విశేషమేం కాదు. మేము కేరళ వెళ్ళి చూసాము. అక్కడ ఉన్నటువంటి అలప్పి నుంచి మొదలుకొంటే ఎన్నో ఎన్నో ఎర్నాకుళం వరకు, ఊటీ, మైసూర్, బెంగళూరు, చెన్నై, ముంబై, పూణే, కండాల, లోనావాలా, ఇలా ఎన్నెన్నో ప్రాంతాలు నిరంతరం తిరుగుతూనే ఉంటాం. అంటే మేము గుడులకి గోపురాలకి వెళ్లకుండా ప్రకృతి ఒడిలోకి వెళ్తూ చారిత్రక ప్రదేశాలు చూస్తూ మా ఆనందాన్ని పెంచుకుంటూ మమ్మల్ని మేము ఉత్తేజపరుచుకుంటాం. ఆ క్రమంలో వీళ్ళని కలవడం మాకు ప్రధాన ఎజెండాగా అనిపించింది. గతంలో కూడా ఈ దారిలో వస్తూ పాడేరులో రాంబాబన్నని, అక్కడ ఉన్నటువంటి బహుజనుల్ని, అంబేద్కరిస్టులని కలవడం జరిగింది. కానీ ఈరోజు హుకుంపేటలో ఇంతమంది ఉపాధ్యాయులు, పెద్దలు, మిత్రులు, చైతన్యవంతులు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి భోజనం పెట్టడం మాకు నిజంగా మర్చిపోలేని జ్ఞాపకాలను ఇచ్చారు. మా ఇద్దరు పిల్లలు కూడా ఈ మాతో ప్రయాణిస్తూ మా అమ్మ నాన్న మమ్మల్ని ఇంటి దగ్గర వదిలేసి, నానమ్మ అమ్మమ్మ దగ్గర వదిలేసి రోజు ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు. మా నాన్న నెలకి 1-2 రోజులే ఇంటికి వచ్చి మొత్తం బయటనే తిరుగుతూ ఉంటాడు. ఆయన ఏం చేస్తుంటాడు, ఎక్కడ తింటాడు, ఎక్కడ పడుకుంటాడు, ఏం చేస్తాడనేటువంటి దానికి ఈ యాత్రలో వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. మాతో పాటు మా పిల్లలు కూడా ఈసారి ప్రయాణించడం సంతోషంగా అనిపించింది. మరి ఈ క్రమంలో ఈ హుకుంపేటలో కూడా మన మహిళా అధ్యక్షురాలు రాధ అనే సోదరి టీచరు, తాను ఝాన్సీ వాళ్ళ స్నేహితురాలు కావడము, ఝాన్సక్క ఏ విధంగా నాస్తికురాలో తన స్టేటస్ చూసి, తాను వరంగల్లో జరిగిన సమావేశాల్ని పాల్గొన్నటువంటి ఫోటోను చూసి నేను కూడా ఈ మూఢత్వాన్ని విడిచిపెట్టి సైన్స్ మార్గంలో నడుస్తున్నానని చెప్పడము, తాను గతంలో జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో పాల్గొని బాధ్యతలు తీసుకోవడము, ఈరోజు ఇక్కడున్న ఈ ఆడపడుచులు మా అందరికీ ఇంటి భోజనాన్ని అందించారు. మరి ఉద్యమంలోకి మహిళలు రావడం చాలా అవసరము, చిన్నారి పిల్లలతో రావడం చాలా అవసరము. ఇలాంటి నాస్తికత్వం వల్ల అనేకమైనటువంటి వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉంటాం, ఉల్లాసంగా ఉంటాం, ఉత్సాహంగా ఉంటాం, ప్రశ్నించే తత్వంతో ఉంటాం, మానవతా విలువలతో ఉంటాం. స్వర్గ నరకాలపై నమ్మకం లేదు కాబట్టి ఆ అనవసరమైన భయం లేకుండా పండగలు పబ్బాల పేరుతో జరిగేటువంటి వృధా ఖర్చుల్ని తగ్గించుకొని ఆ సెలవుల్ని మనం వినోదం కోసం, విజ్ఞానం కోసం, మనల్ని మనం మెరుగుపరచుకోవడం కోసం కేటాయించుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో ప్రకృతి ఒడిలో ఉండేటువంటి ఈ కుటుంబాలు మా కుటుంబం అని గర్విస్తూ సంతోషిస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వీళ్ళందరికీ పేరు పేరున జై భీమ్, జై ఇన్సాన్ తెలియజేస్తా ఉన్నాం. మరి తన అనుభూతుల్ని, తన ఆలోచనల్ని, తన సంతోషాన్ని, తన కృతజ్ఞతని తెలియజేయాల్సిందిగా గత 6 రోజులుగా ఈ ఉద్యమంలో నాతో పాటు ప్రయాణిస్తున్నటువంటి సుజాత టీచర్ని కోరుతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్. గత 5-6 రోజుల నుంచి మా ప్రయాణం మొదలైంది. ఇంటి దగ్గర ఒక 4 పెళ్ళిళ్ళు, వనపర్తిలో ఉన్న మన సంఘ సభ్యుడు లోకేష్ అనే అబ్బాయి, ఈయన జైలు నుంచి వచ్చిన తరువాత జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా మాకు వెన్నంటే ఉండి రాత్రి పగలు తను డ్యూటీ చేసుకుంటూ పొద్దుటంతా మాతో ఉండి మాకు సహాయ సహకారాలు అందించిన వ్యక్తి కాబట్టి ఒక 300 50 కిలోమీటర్ల దూరమైనా సరే మేము వెళ్ళాలని నిశ్చయించుకున్నాము. దానికి వదిన పిల్లలతో సహా రావాలి, ఎంగేజ్మెంట్కే రాలేదు అని చాలా బాధపడిన విషయం ఉంది. సో అందువల్ల మేము వెళ్ళడం జరిగింది. తిరుగు ప్రయాణంలో మమ్మల్ని ఇంటి దగ్గర వదలాలి అంటే కోదండరామన్న కూడా అసలు ఎంతో సహాయం అందించారు. తనను వెంట పెట్టుకొని బుద్ధగయాకి కూడా తీసుకెళ్లారు ఈయన జైలు నుంచి వచ్చాక. అంటే కొన్ని రోజులు ఆ వాతావరణానికి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో. సో అలాంటి అన్న కొడుకు పెళ్లి కాబట్టి అందరం వెళ్ళాలి అని మా కార్లో ఉన్న వాళ్ళందరూ, రామన్న, మిగతా నిజామాబాద్ నుంచి శ్రీను, రామన్న వచ్చారు. తర్వాత కొత్తగూడెంలో DGM సింగరేణిలో పనిచేస్తున్న, హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్న చంద్రమౌళి అన్న యాడ్ అయ్యారు. అలానే అచ్యుతు, మేమందరం కలిసి ప్రయాణం మొదలైంది. మమ్మల్ని ఇంటి దగ్గర వదలాలి అంటే ఇంకో 200 కిలోమీటర్లు వెనక్కి వచ్చి మళ్ళీ వీళ్ళు రావాల్సి వస్తుంది. అందుకని సరే ఉన్న ఒక్క డ్రెస్ అయినా పర్వాలేదు, మేము మాతో పాటు వచ్చేయండి, లీవులు పెట్టుకొని 2 రోజులు అనేసి అనడంతో అన్న కోదండరామన్న కొడుకు పెళ్లి కాబట్టి మేము కూడా రావాల్సి వచ్చింది. అలా వస్తున్న క్రమంలో ఎంతో మందిని అడుగడుగున తన అభిమానులు కావచ్చు, మన సంఘ సభ్యులు కావచ్చు, వాళ్ళ ప్రేమతో ముంచెత్తడం చూసాము. పోలీసులు కూడా ఆపిన దగ్గరల్లా సెల్ఫీలు దిగుతామనడము, అడుగడుగున మీ ఫ్యాన్స్ మేము అనేసి ఒక్కొక్కరు వచ్చి ఫొటోస్ దిగడము, ఎంత హేట్ చేస్తున్నారో అంత అభిమానులు ఉన్నారు అనేది తెలుసుకున్నాము ఈ ప్రయాణంలో. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కలవడము, గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఒకసారి వాళ్ళందరూ కలిసి మేము మీకోసము రూమ్ బుక్ చేసాము అంటే ఏదో చిన్న హోటల్ అనుకున్నాము, కానీ అన్న వాళ్ళు పెద్ద హోటల్లో మాకు షెల్టర్ ఇప్పించారు. మీరు కష్టపడుతున్నారు, ఉద్యమం అంటూ సమాజం కోసం చేస్తున్నారు, మీకోసం మేము ఇది చేయడం చాలా తక్కువ, మీరు అలా అనుకోవద్దు అనేసి నా అన్నప్పుడు మాకు ఇంత పెద్ద కాంట్రిబ్యూషన్ వద్దు, ఏదో చిన్నగా ఇంటి దగ్గర భోజనం చాలన్నా అన్నప్పుడు ఆ సార్ వాళ్ళు అన్నారు. అలా అనడం కూడా మాకు చాలా గర్వంగా అనిపించింది. అంటే ఈయనకు గుర్తింపు, సమాజం కోసం ఎవరైతే పాటుపడుతున్నారో ఇప్పుడు కాకపోతే వాళ్ళని ఎప్పుడైనా గుర్తిస్తారు అనేది ఒక విషయం తెలిసింది. తర్వాత మళ్ళీ మేము శ్రీకాకుళం ప్రయాణిస్తున్న సందర్భంలో అక్కడ నాగార్జున, తర్వాత వాళ్ళన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇలా గ్యాదర్ అవుతున్నాం అన్నా అనగానే ఒక 20 కిలోమీటర్లు మ్యాప్ చూసుకోకుండా ముందుకు వచ్చేసాము. సరే తిరుగు ప్రయాణంలో మేము కలుస్తాం తమ్ముడు అనేసి మళ్ళీ చెప్పి నెక్స్ట్ రాజమండ్రిలో విజయ్ వాళ్ళ ఫ్యామిలీని కలిసాము. ఎంత ఆప్యాయతగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడము, వెళ్ళిపోతుంటే బాధపడడము, అవన్నీ మన ఫ్యామిలీ, మన MNS కుటుంబము అంటేనే ఇలా ఉంటది అని చూపించడానికి మేము ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేసినప్పుడు మీకు అవి చూపిస్తాము. సో తర్వాత శ్రీకాకుళం వచ్చేసాము. ఆ వచ్చే క్రమంలో కూడా కోటబొమ్మాలి దగ్గర నేను వస్తున్నాను అని స్టేటస్ చూసిన ఒక అన్న, మేము తోటలో ఉన్నామన్నా అనగానే వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ 20 మంది దాకా గ్యాదర్ అయిపోయారు. మాకు చెరుకు రసం తెప్పించి, భోజనం తెప్పించి, అన్న మీరు కొంచెం మా పిల్లలకి చెప్పాలి అనేసి వాళ్ళతో మాట్లాడించి ఈయనని ఇంట్రడ్యూస్ చేశారు. మీతో కలవడమే మాకు అదృష్టం, అసలు ఇంత డేర్ స్టెప్ తీసుకున్న మీలాంటి వాళ్ళతో నాలుగు మాటలు వినాలి అనేసి అక్కడ జరిగి ఆ తోటలో స్కూల్లో, పెద్ద స్కూలు, అందులో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ప్రయాణం సాగించాము. అలా పెళ్లికాడికి వెళ్ళాక కానీ కోదండరామన్న చాలా ధైర్యం చేసి స్టేజ్ వేసి ఇది ఆదర్శ వివాహం, ఇక్కడ అటువంటివి తావులేవని చేసి చూపించాడు. దానికి వాళ్ళు ఏమన్నా డిస్టర్బెన్స్ చేస్తారేమో అని లోపల కొంచెం భయంగా ఉన్నా కూడా మన వాళ్ళు చాలా మంది రావడం వల్ల చాలా ధైర్యంగా ఉంది. పెళ్లి చేసినాక ఇలా బాగుంది అనేసి చాలా మంది అప్రిషియేషన్ చేశారు. సింపుల్ గా ఇలానే చేసుకోవాలి, దండలు మార్పించుకొని రిసెప్షన్ లాగా అన్ని వాళ్ళకి ఏవైతే లోటు అనిపించుకోకుండా డీజే పెట్టుకున్నారు, చక్కగా పాటలు, తర్వాత మన వాళ్ళు పాటలు పాడారు, స్పీచ్ పెనుమచ్చ సుబ్బారావు గారు ఈ సాంప్రదాయ పద్ధతి పెళ్లి రహస్యాలన్నీ చెప్పారు. ఇవన్నీ విని వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు కొంతమంది. అది పక్కాగా చాలా కుల కట్టుబాట్లు ఉన్న ప్రదేశం, అక్కడ వీళ్ళు దండల పెళ్లి చేసి చూపించారు. అది చాలా గుడ్ అచీవ్మెంట్. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ తర్వాత ఇంకొక హనుమంతరావు అనే తమ్ముడు కూడా ఇలా చేసుకున్నందుకు వాళ్ళకు కులం నుంచి వెలివేశారు అనగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట సేపు వాళ్ళ బాధ విని వీడియో తీసుకుని తర్వాత మళ్ళీ మేము తిరుగు ప్రయాణంలో పలాస దగ్గర మామిడిపల్లి దగ్గరికి వెళ్ళాము. అక్కడ ప్రభాకర్ అండ్ ప్రియా మమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాక అవన్నీ బీచ్, తర్వాత వాళ్ళ ఇల్లు, వాతావరణము చూసి చాలా హ్యాపీగా ఉంది. ప్రశాంత వాతావరణంలో గడిపి మళ్ళీ మేము తిరిగి అరకుకి ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ మన రాంబాబన్న కూడా ఉన్నారు పాడేరులో. రాత్రి 1 వరకు మేము చేరుకొని అక్కడ షెల్టర్ తీసుకొని రిసార్ట్ లో పడుకొని వచ్చేసాము. పొద్దుటే లేసి మళ్ళీ ఒక 2 కార్యక్రమాలు, అసలు అడుగడుగున మన వాళ్ళు ఉన్నారు అనేది మనకు తెలుస్తుంది. ఎక్కడ ఎక్కడ కూర్చున్నా ఒక 20 మంది 15 మంది గ్యాదర్ అయిపోవడము, ఇలాంటి మీలాంటి వాళ్ళమే. అక్కడ ప్రభాకర్ వాళ్ళ ఊర్లో కూడా ఈయన బైక్ మీద వస్తుంటే బీచ్ నుంచి అన్న నరేష్ అన్న నేను నాసికుడినే, ఇగో మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అనేసి పిల్లలందరూ క్రికెట్ ఆడే వాళ్ళు వచ్చేసారు. అలా ఎక్కడ చూసినా ఉన్నారు. కాకపోతే మనం గుర్తించి ప్రయాణించక ఇలా వెనకబడి ఉన్నామనిపిస్తుంది. సో మీరందరూ కూడా మాకు మా సపోర్ట్గా రావడము, మేమున్నాము అనడం మాకు చాలా ధైర్యంగా ఉంది. మీరందరూ కూడా ప్రయాణిస్తూ ఒకరికొకరు ఇలా మీట్ అవుతూ, గెట్ టుగెదర్ అవుతూ మన బలం పెంచుకుంటే అసలు మనల్ని చూసి ఇంకా ఎవరు మన దరిదాపులకు కూడా రాలేరు. ఎందుకంటే మనం చేసేది మంచి, మనం మంచి చేస్తూ మనం వెనక పడిపోవడం అనేది కరెక్ట్ కాదు. అందుకని మనం కూడా ఒకటిగా ఉంటూ ఐక్యంతో మనం ఏదైనా నలుగురు ఇలా ముందుకొచ్చి కలిసికట్టుగా మనం ఏదైనా చేయొచ్చు. సంఘ నిర్మాణం కూడా ఎలా చేయాలి అనేది పునాదుల నుంచి వేసుకుంటూ పోతే మనం కూడా సక్సెస్ అవుతాము అనేది నా ఉద్దేశం. అరకులో సింహాద్రి నాయుడు అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళగానే అన్న ఒకటే ఫోన్ కాల్ మెసేజ్ పెట్టారో ఏమో, అక్కడ కూడా ఒక 15 మంది టీచర్స్ అందరూ వచ్చేసారు. వాళ్ళ ఫ్యామిలీస్ తీసుకొని, పిల్లల్ని తీసుకొని ఇలా గ్యాదర్ అయిపోయింది. అంటే ఒక్క నిమిషంలో అంటే ఇంకా కొంచెం టైం ఇస్తే ఇంకా చాలా మంది అయ్యో మేము రాలేకపోయాం, మాకు తెలియలేదు అనే విషయాన్ని కూడా చెప్పారు. అందరూ చాలా కమిటెడ్ గా ఉన్నారు. ఎందుకంటే ఇది కరెక్ట్ అని తెలుసుకున్న వ్యక్తులు కాబట్టి, ఈ ట్రూత్ ఏంటో నిజంలో బతకాలి అని అనుకుంటున్నారు కాబట్టి, ఆ వేలో ఉన్నారు కాబట్టి ఇలా అందరూ ఒకరికొకరు కనెక్ట్ అవుతున్నారు. సో మనం కూడా పిల్లలకి చెప్పే క్రమంలో ఈ విషయాన్ని వాళ్ళని ఎటువంటి చెడుదారిలో కాకుండా మంచి మార్గంలో వెళ్ళేటట్టు మంచి విషయాలను చెబుతూ వాళ్ళని ఎక్కడ నొచ్చుకోకుండా చెప్తే సరిపోతుంది. సో ఎవరిని కూడా భక్తి ఉన్న వాళ్ళని మనం ఏమనొద్దు, వాళ్ళ భక్తిలో మూఢభక్తి ఉండొద్దు అని చెప్పడమే ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున మేము చెప్తున్నాము. అలానే మేము అందరికీ గైడ్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. Thank you very much.
జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. మనిషి వర్ధిల్లాలి, కులమతాలు నశించాలి.
మనిషి వర్ధిల్లాలి, కులమతాలు నశించాలి.
దేవుడు దయ్యము MNS జిందాబాద్, జిందాబాద్,
వేనే లేవు. జిందాబాద్, MNS జిందాబాద్.
జై ఇన్సాన్. నా పేరు కిల్లో రాంబాబు. నేను టీచర్గా పనిచేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా MNS అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ గారు, అలాగే జాతీయ సమన్వయకర్త సుజాత మేడం గారు శ్రీకాకుళంలో ఒక స్వాభిమాన పెళ్లికి హాజరై తిరుగు ప్రయాణంలో ఇటువైపుగా అరకు, పాడేరు వస్తున్న సందర్భంలో ఈరోజు హుకుంపేట కిండంగి ఆనందరావు మాస్టర్ వాళ్ళ ఇంటికి ఈరోజు వచ్చారు. మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలికి మేము ఎంతో వాళ్ళ రాకకి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈరోజు మా సంఘ సభ్యులు చాలామంది వచ్చారు, కార్యవర్గ సభ్యులు కూడా వచ్చున్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రయాణంలో అన్నతో కలిసి ప్రయాణం చేస్తున్నాము. భార్యాభర్తలు ఇద్దరు కూడా దంపతులు ఒక నిస్వార్థంతో సమాజంలో మార్పు కోరుతున్నారు. మూఢనమ్మకాలు నిర్మూలించాలి అని చెప్పి ఒక నినాదంతో సమాజంలోకి వచ్చారు. వారితో పాటు మేమందరూ కూడా సపోర్టుగా వెనకాల ఉండి మేము నడుస్తున్నాము. తప్పనిసరిగా అన్న వెనకాలండి మేము ఈ సమాజంలో మేము కూడా ఒక భాగమే కాబట్టి మా వంతుగా కొంతమందిని మేము కూడా మార్చడానికి, మంచి ఆలోచనలు కలిగి ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాము. మరి ఇందులో భాగంగా ఈరోజు వీళ్ళు నిస్వార్థంతో చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఎంతో ప్రయాణము, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆ రాత్రులు కూడా ఆ నిద్ర లేకుండా ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. రాత్రి నేనైతే ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకున్నాము. ఇంత ప్రయాణం చేసి కార్యక్రమాలు చేసి కూడా రాత్రుళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నారంటే నాకైతే చాలా భయం వేస్తుందని చెప్పాను. ఎందుకంటే ఎన్నో ఎన్నో చూస్తున్నాం మనము. సో అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎక్కడ ఎటువంటి సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళ సమయం అంతా కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢత్వాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మా ప్రేమపూర్వకంగా మా కార్యవర్గ సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మేము ఇద్దరి దంపతులకు, ఆదర్శ దంపతులకు చిన్న సత్కారం సాల్వాతో మేము మా మనస్ఫూర్తిగా సాల్వాతో వాళ్ళకి గౌరవం పొందాలని కోరుకుంటున్నాను. Thank you. <laughs> Okay. రండి.
జ్ఞానోదయ తమ్ముడు.
దా.
ఒక్కదానికే కప్పండి. నేను ఎలాగో ఎప్పుడు కప్పుకుంటాను కదా.
దా చిట్టి, ఇలా రండి, దగ్గరికి రా. దా. నువ్వు కూడా వచ్చేయాలి.
జై భీమ్. జై భీమ్. వర్ధిల్లాలి మహిళా నాయకత్వం. మహిళలు నాస్తికులు అవ్వడం అవసరం, అవసరం.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్ అండి. అందరికీ కూడా సామాజిక ఉద్యమాభివందనాలు. First of all thank you అన్న అండ్ వదిన గారు, మీరు వచ్చినందుకు చాలా చాలా thank you. ఇంతకుముందు మీరు పాడేరు వచ్చినప్పుడు కలుద్దాం అనుకున్నాను, కానీ అనివార్య కారణాల వల్ల కలవలేకపోయాను. సో చాలా హ్యాపీగా ఉంది అన్న మిమ్మల్ని కలవడం. అలానే అంటే నాకు నాస్తికత్వ భావజాలం అనేది చిన్నప్పటి నుంచి ఉండే. సో కాకపోతే మనలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. అంటే మెయిన్ ఏంటంటే మా ఏజెన్సీలో ఎక్కువ మూఢనమ్మకాలు కూడా ఉంది. అలానే నాస్తికత్వ భావజాలం కలిగి ఉన్నట్లయితే కనుక వాళ్ళని కొంచెం సపరేట్ చేస్తారు అండ్ చూడడం కూడా కొంచెం డిఫరెంట్గా చూస్తారనమాట. అలా ఆ విధంగా మేము బయటకు రాలేకపోయాము. అయితే నాలో ఉంది, నా ఫ్రెండ్స్తో కూడా నేను చెప్తా ఉంటా, వాళ్ళు పూజలు అన్నీ చేస్తారు, నేను ఎప్పుడు అలా చేయలేదు, ఉపవాసాలు ఉండలేదు, ఎప్పుడు అలాంటివి చేయలేదు స్కూల్ ఏజ్లో కూడా. నా ఫ్రెండ్స్ అందరు చేసేవాళ్ళు, బట్ నేను చేసేదాన్ని కాదు. సో ఎప్పుడైతే నేను జాబ్లోకి వచ్చానో ఆ తర్వాత నుంచి గుళ్ళకు వెళ్ళడం మానేశాను. తర్వాత ఎప్పుడైతే 50 సంవత్సరాలు వసంత జరిగిందో అప్పుడు ఝాన్సీ అంటే నా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మేము క్లాస్మేట్స్, 6th to degree వరకు మేము క్లాస్మేట్స్. వాళ్ళు వెళ్ళినప్పుడు నేను చూశాను. సో అప్పుడు ఓకే, నా ఫ్రెండ్ కూడా నాలాంటి భావజాలం కలిగి ఉంది. సో ఆ విధంగా మనం అంటే మేము ప్రయాణం చేయడానికి కొంత అంటే మా భావజాలాన్ని పంచుకోవడానికి కొంత అనువుగా అనిపించింది అనమాట. సో అలాగే నా ఫ్రెండ్ కూడా, నెక్స్ట్ నా ఫ్రెండ్ <laughs> నేను కూడా నా ఫ్రెండ్ 6th నుంచి మేము బిఎడ్ వరకు కలిసి చదువుకున్నాం అన్న. 6th to BEd మేము భద్రాచలంలోనే చదువుకున్నాము. సో ఇప్పుడు అంటే నా ఫ్రెండ్ కూడా వస్తుంది. సో నాకు చాలా హ్యాపీ. ఇంకా కొంతమంది ఉన్నారంటే వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. సో అంటే మమ్మల్ని చూసి మా భావజాలంతో వాళ్ళు కూడా కొంత ఏకీభవిస్తున్నారు, అంటే వాళ్ళలో ఉన్నప్పటికీ బయటకు రాలేకపోతున్నారు. సో మేము ఎప్పుడైతే బయటపడుతున్నామో వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడు ఆటోమేటిక్గా బయటకు వస్తున్నారు. అలాగే కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, సో వాళ్ళు కూడా ఇంకా నెమ్మది నెమ్మదిగా బయటకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మా జిల్లాలో మేము అంటే మా భావజాలం ఎవరికైతే ఉందో అటువంటి వాళ్ళని బలపరిచేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని మేము అనుకుంటున్నాము. అలాగే మెయిన్ ఏంటంటే మూఢనమ్మకాలు. ఈ మూఢనమ్మకాలు మా ఏజెన్సీలో కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి సో వాటిని కూడా కొన్ని ఏమైనా కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాం. ఈ మధ్య అయితే మాకు ఈ 10th ఈ స్పాట్ ఇది అవ్వడం వల్ల కొంచెం బిజీ అయ్యింది. సో హాలిడేస్ ఎప్పుడైతే మాకు ఇస్తారో ఇచ్చిన తర్వాత మేము ప్లాన్ చేసుకుంటాం, మా సభ్యులందరం కూడా ప్లాన్ చేసుకుని సో విలేజ్ వైజ్ ఎక్కడైనా చేద్దామని మేము అనుకుంటున్నాము. సో ఆ విధంగా మేము ట్రై చేస్తాం, ప్రయత్నిస్తాము. సో మా అలాంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళ అందరినీ కూడా కలుపుకొని ముందుకు సాగుతాము. సో మీరు మాకు పెద్ద ఇన్స్పిరేషన్ అన్న, ఎందుకంటే మేము డైరెక్ట్గా నేను చూడలేదు, కానీ నేను చూసింది మీకు యూట్యూబ్లోనే చూశాను. సో అప్పుడు కనెక్ట్ అయ్యాను. నిజంగా మీరు సమాజంతోనే మీరు పోరాడుతున్నారు. సో సమాజంతో తలపడడం అంటే అది అంత చిన్న విషయం కాదు. మన సమయాన్ని అంటే అన్నింటినీ కూడా మనం వదులుకొని ముందుకు వెళ్ళాలంటే అది చాలా గొప్ప విషయం అండి. ఇది అందరికీ సాధ్యం కాదు. అందుకు తోడు ఇద్దరు కూడా అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇలా ఉండడం అంటే that is very great అండి. అంటే అందరు ఇలా ఉండరు, అంత సపోర్టివ్ గా ఉండలేరు కూడా. సో మీరిద్దరు ఇలా ఉండడం అనేది అది ఒక గొప్ప పెద్ద మాకు ఇన్స్పిరేషన్ అనమాట, మాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్. సో మీ ఇద్దరు కూడా ఆ విషయంలో చాలా చాలా thank you చెప్పుకుంటున్నారు. మీ ఇద్దరు కూడా మాకు చాలా చాలా ఇన్స్పిరేషన్ అండి. అలాగే మీరు ఇంతకు ముందు చెప్పినటువంటి చాలా మోటివేషన్ క్లాసెస్ కానీ అవన్నీ కూడా చాలా విన్నాను, చాలా నేర్చుకున్నాను మీ దగ్గర నుంచి. ఇంకా బాగా నేర్చుకోవాలి. సో మీ వెనకాల ఖచ్చితంగా మేము ఉంటాము, మీ వెన్నంటి మేము ఉంటాము. సో ఎటువంటి సమస్యలో కూడా మేము మీతో ఉంటామని మేము హామీ ఇస్తున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు ఒక సిచ్యువేషన్ అయింది, చాలా చాలా బాధపడ్డాం. అంటే వీడియోస్ చూస్తున్నాను, ఫోన్ అయితే మేబీ ఎలా ఉంటుందో, ఫోన్ అన్న దగ్గర ఉందో లేదంటే పోలీస్ దగ్గర ఉందో ఏంటో తెలియదు కాబట్టి అమ్మో ఎలా అయ్యిందో ఏంటో ఫోన్లో అంటే ఆ వీడియోస్ చూసి నేను మెసేజెస్ పెట్టేదాన్ని, అన్న ధైర్యంగా ఉండండి, అన్న ధైర్యంగా ఉండండి, మీ ఫ్యామిలీ అందరూ చాలా ధైర్యంగా ఉండాలని ఆ ఫోన్లో అన్ని వీడియోస్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండేదాన్ని. అందులో నేను మెసేజెస్ పెట్టేదాన్ని అనమాట. అన్న మీరు అంటే మీ సమయం అంతా కూడా సమాజం కోసం అంకితం చేస్తున్నారు, మీ కుటుంబమే సమాజం కోసం మీ కుటుంబాన్ని అంకితం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము మీతో ఉంటాము, మీ భావజాలంతో మేము నడుస్తామని మాటిస్తున్నాను. Thank you so much. జై భీమ్, జై ఇన్సాన్.
Thank you, thank you, thank you. అమ్మో.